కనిపిస్తాను, తీస్తాను. ఈ మమతా హాస్పిటల్ అటు పక్కన భారత్ మెస్.
ఇబ్బంది పెట్టేలాగా మీరు అడగలేదు. లాస్ట్లో ఏంటంటే చేశారు.
అది కూడా పెట్టా.
ఇంకా ఏదైనా ఉంటుందేమోనని మీరే చెక్ చేసుకోండి, కావాలంటే ఉండేది ఇది. మీరు 10 సార్లు అయినా చెక్ చేసుకోండి, ఇంకేం లేదు. లాస్ట్కి అన్నీ పెడతాను.
చైతన్య అని వాళ్ళ నాయన చనిపోయాడంటే పోయాం. నేను అది చూసుకొని వచ్చాను.
నాకు ఏం చేయాలో తెలియక అజీష్ గారి దగ్గరికి వెళ్ళాను.
Don't worry అని చెప్పా. ఏదో.
ఇంకెక్కడన్నా ఉందా, ఇంకెక్కడన్నా ఉందా అని అనేసి ఫోర్స్ చేస్తూ ఉన్నారు. సో కానీ నేనే చెప్పాను, మీరు మరే 10 సార్లు అయినా చెక్ చేసుకోండి, ఉన్నది ఇదే, మీరు ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని అంటే మాకు కేసు వచ్చింది అని చెప్పేసి 3 సార్లు చెక్ చేశారండి. ఇల్లుని 1కి 2 సార్లు కాదు, 3 సార్లు చెక్ చేశారు. మూడోసారి చెక్ చేసే సమయంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు రావడము, ఆయన గట్టిగా ఇలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.